అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనందరికీ కూడా రోజు మొత్తం బాగా ఎనర్జెటిక్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఈరోజు అలాంటి ఒక అద్భుతమైన మంచి ఒక energy drink చూడబోతున్నాం. ఈ డ్రింక్లో డ్రై ఫ్రూట్స్, నట్స్, అరటిపండు అంతా ఉంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ని, నట్స్ని నానబెట్టుకోవాలి. దీనికోసం నేను ఒక గిన్నెలో మూడు వాల్నట్ పీసెస్, ఐదు బాదాం పప్పులు, నాలుగు జీడిపప్పులు, ఒక టీ స్పూన్ ఉప్పు లేని పిస్తా పప్పులు, ఒక టీ స్పూన్ గుమ్మడి గింజలు, ఒక టీ స్పూన్ సన్ఫ్లవర్ గింజలు, ఒక టీ స్పూన్ పుచ్చ గింజలు, రెండు అంజీర్, ఒక టీ స్పూన్ మామూలు కిస్మిస్లు, రెండు గింజలు తీసిన ఖర్జూర పండ్లు వేసి అన్ని పదార్థాలు మునిగేంత వరకు నీళ్లు పోసి రాత్రి మొత్తం లేదా ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, నేను ఆల్రెడీ ముందుగానే నానబెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ ఇవి. ఈ డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు నీళ్లు లేకుండా వడకట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని బ్లెండర్లోకి వేసి ఇందులోకి ఒక పెద్ద అరటిపండు, అరకప్పు కాచి చల్లారించిన పాలు వేసి మొత్తం బాగా బ్లెండ్ చేసుకోవాలి. పాలని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మధ్య మధ్యలో వేసుకోవాలి. మిశ్రమంని మంచి థిక్ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా రిఫ్రెషింగ్ అయిన చాలా హెల్తీ అయిన మన బయోటిన్ డ్రింక్ రెడీగా ఉంది. మీరు ఈ డ్రింక్ని చేసుకున్న వెంటనే బాగా ఫ్రెష్గా సర్వ్ చేసుకోవచ్చు. నేను పైన కొన్ని తరిగిన పిస్తా పప్పులతో గార్నిష్ చేస్తున్నాను. ఈ సమ్మర్కి ఇది ఒక మంచి ఎనర్జెటిక్ డ్రింక్ అని చెప్పచ్చు. ఈ డ్రింక్ని చేసుకుని వెంటనే ఫ్రెష్గా తాగితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తాగాల్సిన అవసరం లేదు. సో తప్పకుండా ఈ బయోటిన్ డ్రింక్ని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.